ట్రస్ట్ ఆఫ్ బోండా వారి 18వ అర్ధ సంవత్సరం సమావేశం వేలంగి గ్రామంలో ట్రస్ట్ అధ్యక్షులు బోండా వెంకట్రావు అధ్యక్షతన శ్రీ శ్రీనివాస నర్సింగ్ భవన్లో శనివారం జరిగింది. ఈ సమావేశంకు ముఖ్య అతిథిగా doctor SSC Chakkarao, All India Anaesthesia Association అధ్యక్షులు, All India Pain Killers Doctor Association అధ్యక్షులు, రాష్ట్ర ఆరోగ్య సేవల డైరెక్టర్గా పనిచేశారు. మరియు గుబ్బల రాంబాబు సేవా సమితి అధ్యక్షులు, స్వరంధ్ర వృద్ధులు ఆశ్రమం అధ్యక్షులు రాజమండ్రి విచ్చేశారు. అతిథిగా వెలుగుబంట్ల వెంకటరమణమూర్తి, ఎన్సీసీ అండర్ ఆఫీసర్ విచ్చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు బొండా వెంకట్రావు మాట్లాడుతూ ట్రస్ట్ ఇంతవరకు చేపట్టిన సేవా కార్యక్రమాలు, చేసిన ఆర్థిక వితరణలు తెలియజేశారు. ట్రస్ట్ నిర్వాహకులైన డైరెక్టర్స్ బొండా వీర వెంకట సత్యనారాయణమూర్తి, లక్ష్మీకుమారి, డాక్టర్ బొండా సూర్యారావు, అనితారాణి, డాక్టర్ బొండా రాజ్ కుమార్, హర్షిని పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకినాడ దయా ఫౌండేషన్ వారి నిర్మాణానికి 10,000, అకాల మరణం పొందిన కురాడ గ్రామం వెంకట్రావు భార్యకు 10,000 ఆర్థిక సహాయం అందజేశారు. సుమారు 500 మందికి లబ్ధిదారులకు శీతాకాలం సందర్భంగా దుప్పట్లు పంపిణీ చేశారు. బద్దిరెడ్డి వెంకన్న సౌజన్యంతో లబ్ధిదారులకు ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథులను ట్రస్ట్ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు జమ్మీలు, ఈళ్ళ ఆదేశ్, సుంకర చంటి, సాధనాల శ్రీనివాసరావు, గంగా మరియు వేలంగి లయన్స్ క్లబ్ సభ్యులు బొండు భాస్కర్, రామన్, చుండ్రు శ్రీధర్, చుండ్రు వెంకట్రావు, మెర్ల రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వెంకన్నరావు గారు వాళ్ళ అబ్బాయిలు ముగ్గురు కలిసి ఏర్పరిచిన ఈ ట్రస్ట్ మీటింగ్కి నేను రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఏంటంటే వేళంగి చాలా ఇండియాలోనే చాలా ధనికమైన ప్రదేశంగా పేరు పొందుతుంది. ఎప్పుడూ మా చిన్నప్పుడే చాలా గొప్పగా చెప్పుకునేవారు. అదే కాకుండా ఈవేళ అంత ధనికమైన ప్రజలు ఎవరో ఇక్కడ కనపడటం లేదు. ఈయన మన వెంకన్నరావు గారు ముఖ్యంగా అందరికీ అందుబాటులో ఉండి ఆయన ఒక 1970లోనే ఇప్పుడు ఎంబీబీఎస్ పాస్ అయ్యి అయినా కూడా వేరే చోట్లకి వెళ్లకుండా మన స్వగ్రామంలో ఉండి వైద్యం చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటున్నారు. తర్వాత నేను 2004లో దేవుళ్ళ వచ్చాను. చాలామంది ఊళ్ళో పెద్దలు నన్ను అప్రోచ్ అయ్యారు. ఇక్కడ ఒక డిస్పెన్సరీ ఉంటుంది, ఆ డిస్పెన్సరీని పెద్ద హాస్పిటల్ చేయాలా అని నేనంతా తిరిగి చూసి మొత్తం ప్లాన్ అనేది వేసి మొత్తం ఫైనల్గా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్గా దాన్ని తయారు చేసాం. తర్వాత అది కాదు, ఇక్కడ కూడా ఒక డాక్టర్ ఉండేలాగా ఏర్పాటు చేయమని అడిగారు. కానీ ఈ రోజుల్లో ఏమైందంటే ఈ ప్రయాణం చాలా సులభమైపోయింది. సులభం అయిపోవడంతో 20 కిలోమీటర్ల కాకినాడ ఈవెన్ పావు గంటలో వెళ్ళిపోవడం మొదలవడం అంటే డాక్టర్లు కూడా కాకినాడలో ఉండకుండా వేళోగిలో ఉండకుండా కాకినాడ పోవడం బట్టి అంత వీలవ్వలేదు. తర్వాత దానికి ఎదురుకుండా ఒక ఏఎన్ఎంకి సంబంధించిన బిల్డింగ్ ఉండేది, ఒక ఆవిడ లేడీ ఎవరో ఉండేవారు. అది కూడా ఇప్పుడు నేను వస్తుంటే చూశాను, కనపడలేదు. మరి అది ఎవరన్నా హాస్పిటల్ వచ్చింది, ఎదురుకుంటే ఏఎన్ఎం బిల్డింగ్ ఇక్కడ ఉండేది. అది మరి నాకు అక్కడ దాన్ని సబ్ సెంటర్, అది సబ్ సెంటర్ మరి తీసేయడం కానీ ఎవరన్నా ఆక్యుపై చేశారో ఏంటో తెలియదు. సో ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఈవేళ మనకి వైద్య సదుపాయాలు పెరుగుతున్నాయి అనుకుంటున్నాం, కానీ వైద్య సదుపాయాలు చాలా అందుబాటులోకి రావాలని పరిస్థితి వచ్చింది. నేను 2009లో రిటైర్ అయ్యాను. నేను కాకినాడలో ఒక హాస్పిటల్ రన్ చేస్తూ ఉండేవాడిని. అప్పుడు నేను ఒక ఇండియన్ సొసైటీ ఆఫ్ అనస్థీషియాకి అధ్యక్షుడిగా ఉండి.
మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో కూడా DM&HO చేశారు. ఆ తర్వాత అడిషనల్ డైరెక్టర్గా మెడికల్ సైన్సెస్ DM&HO చేస్తున్నప్పుడు 2004, 2005లో కూడా ఉత్తమ DM&HO ఆఫీసర్గా ఆయన సీఎం ద్వారా, చీఫ్ మినిస్టర్ ద్వారా 2004, 2005 అంటే చంద్రబాబు నాయుడు గారి ద్వారా, అలాగే రాజశేఖర రెడ్డి గారి ద్వారా కూడా ఆయన ఉత్తమ డైరెక్టర్గా ఆయన అవార్డు పొందడం జరిగింది. అలాగే గవర్నర్ గారి ద్వారా కూడా ఆయన ఎన్నో పదవులు తీసుకున్నారు. అయితే మనకి అత్యవసర పరిస్థితుల్లో, ప్రాణాపాయ పరిస్థితుల్లో చాలా చోట్ల చాలా మంది చాలా సందర్భాల్లో తక్కువ సమయంలో ఒక 10 నుంచి 15 నిమిషాల లోపులో మనకి ఊపిరి అంటే ప్రాణవాయువు అందక చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటారు. అలాంటి సందర్భంలో చిన్నగా చదువుకోని వారు కూడా చక్కగా ఆ ప్రాణవాయువు ఆ పేషెంట్కి అందించి వారి ప్రాణాన్ని కాపాడేలా చేసేదాన్ని ఆయన తీసుకొచ్చారు. ముందుకు తీసుకొచ్చి సిపిఆర్ అని, కార్డియో పల్మనరీ రిససిటేషన్ అని చెప్పేసి అది ఆయన దాన్ని కింద స్థాయి నుంచి దేశ స్థాయికి, ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళేటువంటి వ్యక్తి డాక్టర్ సిద్ధా చక్రరావు గారు. అది ఎంత గొప్ప విషయం అంటే మనం డాక్టరే ప్రాణాలు కాపాడతారు అనుకునేదానికి డాక్టర్ కాదు కదా, చదువే చదువుకోని వారు కూడా ఒక ప్రాణాన్ని కాపాడే విధంగా చేసినటువంటి చక్రరావు గారి ధన్యులు. వారిని ఇక్కడ పిలుచుకున్నందుకు మనం కూడా చాలా అదృష్టవంతులని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేంటి అంటే మీకు తెలుసు, చాలా సినిమాల్లో చూడొచ్చు, చాలా సందర్భాల్లో డాక్టర్ గారి దగ్గరికి మనకు కావాల్సిన వారు కానీ చుట్టుపక్కల వారు కానీ చేరినప్పుడు డాక్టర్ గారు స్పీడ్గా వచ్చి వారికి ఆక్సిజన్ అందించడం కోసం చేయడం, ఊపిరితిత్తులు అంటే గుండె మీద కొట్టడం, గుండె మీద నొక్కడం, ఆ ప్రాణవాయువు అందించడానికి చాలా చేస్తూ ఉంటారు. ఉదాహరణకి ఎవరైనా నీటిలో పడిపోయిన వారిని తీసుకొచ్చేసినా, లేకపోతే అప్పటికప్పుడు కళ్ళు తిరిగి పడిపోయి ఊపిరి తీసుకోలేని పరిస్థితిలో ఉన్నవారైనా, యాక్సిడెంట్లో కూడా దెబ్బ తగిలి చేసుకోలేకపోయినా ఆ సందర్భంలో ఆ మొదటి 3-4 నిమిషాల్లో డాక్టర్లు కానీ నర్సులు కానీ టెక్నీషియన్స్ కానీ చేస్తూ ఉంటారు.
ఇలా కాకుండా సాధారణ పేద ప్రజలు కూడా, అంటే గ్రామస్తులు, ప్రజలు, దేశానికి చెందిన వారు, చదువుకున్న వారు, ఇంజనీర్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వారందరూ కూడా ఆ యొక్క టెక్నిక్ నేర్చుకుంటే ఒక ప్రాణాన్ని చదువుకోకుండా డాక్టర్ అవ్వకుండా కూడా కాపాడే విధానంగా ఆయన చేయడం జరిగింది. అది దేశ దేశాలకి ఈయన ద్వారానే బాగా పైకి తీసుకురావడం జరిగింది. ఈయన రాబోయే రోజుల్లో కూడా చాలా పెద్ద పెద్ద పదవులు పొందాలని, ఆయన ఇంకా ఈయన తీసుకున్నటువంటి యజ్ఞాన్ని మహాయజ్ఞం చేయాలని, అటువంటి వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి ట్రస్ట్ ఆఫ్ బండా తరఫున మేము సత్కరించుకోవడం, గౌరవించుకోవడం మా ధన్యం అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.